ప్రత్తిపాడు టిడిపి క్యాంపు కార్యాలయం నందు నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీని గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ బూర్ల రామాంజనేయులు చేతుల మీదుగా బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కేవలం గత 16 నెలల కాలంలోనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో 19 సార్లు చెక్కుల పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇప్పటి వరకు ప్రత్తిపాడు నియోజకవర్గంలో 563 మందికి కాను 6,84,00,000 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి బాధిత కుటుంబాలకు అందచేయడం జరిగిందని తెలిపారు. నేడు ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలోని 5 మండలాల్లో 87 మందికి 64,87,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల్ని పంపిణీ చేశారు.
ఆ అభాగ్య కుటుంబాలకి ఎలాంటి కష్టం రాకుండా తగినంతగా పరిహారం ఇచ్చేటటువంటి కార్యక్రమం సీఎం రిలీఫ్. ఇది బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తంలో సీఎం రిలీఫ్ నిధులు రావడం అనేటువంటిది జరగలేదు. ఒక్క ఆంధ్రప్రదేశ్, అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరుగుతుంది. ఈరోజు 18, 19 విడతలకు సంబంధించినటువంటి సహాయ నిధిలో ఎల్ఓసి కింద 14 మందికి 16,11,000 రూపాయలు సహాయం అందించాం. అదేవిధంగా రీఎంబర్స్మెంట్ కింద సీఎం చెక్కుల రూపంలో 87 మందికి 64,05,000 రూపాయలు ఇప్పుడు ఇవ్వబోతున్నాం. సో దీన్ని బట్టి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజల పట్ల ఎంత అకుంఠిత దీక్షతో పనిచేస్తుంది, ఎంత ప్రేమతో వారిని ఆదుకోవాలన్నటువంటి ఆలోచనతో పనిచేస్తుంది అన్నటువంటి విషయాన్ని మా పాత్రికేయుల ద్వారా ప్రజలకు తెలియజేయడానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. అదేవిధంగా.